భార్యను కాపురానికి పంపడం లేదనే కోపంతో తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఘంటావారిగూడెంలో అత్తా మామలను అల్లుడు కత్తితో నరికి చంపాడు. 12 ఏళ్ల క్రితం రామకోటేశ్వరరావు నాగేశ్వరికి వివాహమైంది. భర్త కొడుతున్నాడంటూ నాగేశ్వరి ఏడాది క్రితం పుట్టింటికొచ్చింది. ఈ క్రమంలో అత్తవారింటికి వెళ్లిన రామకోటేశ్వరరావు మామ బాబురావు అత్త శారదను కత్తితో నరికాడు. భార్య నాగేశ్వరిపైన దాడికెత్తించగా ఆమె కేకలు వేయడంతో పరుగులు తీశాడు. రామకోటేశ్వరరావును నల్లజర్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏకుల బాబురావు మరియు ఆయన భార్య శారదా గారిని వాళ్ళ అల్లుడైన మరిది రామకోటేశ్వరరావు, దెందులూరు దగ్గర అతని విలేజ్, అక్కడ నుంచి వచ్చి నా భార్యని మీరు కాపురాన్ని పంపకుండా మీ ఇంట్లోనే పెట్టుకుంటున్న సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పి వాళ్ళతో గొడవపడి వాళ్ళిద్దరిని చంపాలనే ఉద్దేశంతో కత్తితో సహా వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచున్న ముందు అత్తగారిని స్టాప్ చేశాడు. పైన మెట్లో పైన వరండాలో మామగారు ఉంటే ఆయన్ని కూడా కత్తితోటి పేక మీద కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఇంకో 2 పోట్లు పొడిచాడు. భార్య బయటే ఉంది. బయటంతా ఆవిడ పని చేసుకుంటూ పూలకి బయట గార్డెన్ లాగా చేసుకుంటుంది. ఇది బాబాయ్ బాబాయ్ అని కేకలేస్తే చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఈలోగా వాడు వెపన్తో పాటు ఇక్కడ నుంచి పారిపోయాడు. పదే పదే కొడుతున్నాడని చెప్పి ఆ భర్తతో కాపురం చేయలేక పిల్లలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళు సుమారు 14-15 సంవత్సరాలు వయసు ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడే పుట్టింట్లో ఉంటుంది. వాడు టార్చర్ భరించలేక ఇక్కడ ఉండటం వల్ల వాడు మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు భయం వేసి ఆవిడ వెళ్ళట్లేదు. ఆవిడ వెళ్ళకపోవడానికి కారణం వీళ్ళే ఆపుతున్నారు అని ఉద్దేశం చెప్పున వీళ్ళిద్దరిని చంపేస్తే ఇంకెవరు అడ్డు ఉండరు, తీసుకెళ్ళిపోవచ్చు అని ఉద్దేశం చెప్పిన విధంగా చేశాడు.